దేవుడికి స్తోత్రం. తల్లి గారికి, తండ్రి గారికి, ఇక్కడ ఉన్న రాజుబాబుకి, విశ్వాసైన వారికి, ఇరుగు పొరుగు వారికి, ఈ గ్రామంలో ఉన్న యజమానికి, యజమానురాలకి, వాళ్ళ కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక వందనాలండి. సాక్ష్యము సహోదరురాలు సాక్ష్యం చెప్పింది కనుక పద్దెనిమిది సంవత్సరాలు నుండి పంతొమ్మిదో సంవత్సరంలోనికి కోటాను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కోటాలు ఆమె ఏ ఒక్క కూటము కూడా మిస్ చేయకోకుండా కోటాలు జరుపుకుంటాం జరిగింది. కానీ మనుషులకు ఆమెకి కలిగిన ఇబ్బంది, ఇరుకులు, ఆమెకు వచ్చిన సమస్యలను కొన్ని కొన్ని శరీరముగా వైద్యము జరిగినా అది నయమవదు అనుకున్న సమయాల్లో ఆ సహోదరులకి దేవుడు క్రీస్తు అయిన సావాసములోకి వచ్చింది. వచ్చినప్పుడు తండ్రి గారితో మాట్లాడినప్పుడు తండ్రి గారు కొన్ని కొన్ని క్రమాలు చెప్పినప్పుడు ఆ విధంగా ఆమె చేసిన ద్వారా ఆమెకి స్వస్థత కలిగినది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వెనక్కి తిరుక్కోకుండా ప్రభువారిలో క్రీస్తు అయిన సంవత్సరం సాగటం జరిగింది. కానీ కుటుంబ సభ్యులు అయిన ఇద్దరు కుమార్తెలు, యజమానుడు కూడా దేవుణ్ణి ఎరిగిన వారు. చిన్న కుమార్తె, ఆ చిన్న కుమార్తెకి ఇద్దరు కుమారులైనప్పటికీ కూడా ఇప్పుడు కళ్ళ ముందు కుమారుడికి చిన్న శోధన ఉన్నప్పుడు ఆ కుమార్తె దేవుణ్ణి సన్నిధికి వెళ్ళటం జరిగింది. కానీ వాళ్ళు ఎందుకు వెనకంజ చేస్తున్నారు అనేది నాకైతే తెలియదు. కానీ వాళ్ళు దేవుడు సన్నిధిలోకి వచ్చినప్పుడు కుమారుణ్ణి సేవకి ఇవ్వమని అని చెప్పినప్పుడు సేవకి ఇవ్వటానికి వాళ్ళు అంగీకారంగా ఉండట్లేదు. దయచేసి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ బిడ్డని వైపు, తల్లి వైపు ఒక్కసారి మనం ప్రార్థన చేసి వాళ్ళకి న్యాయం జరగాలి అంటే వాళ్ళ పిల్లని పిల్లని సారీ పిల్లోడిని సేవకి అభిషేకం చేయించుకునే మనసును తల్లిదండ్రులకి ఇవ్వాలని కోరుచు మీరందరూ కూడా వాళ్ళ కుటుంబం కోసం ప్రార్థన చేయండి. అలాగే పెద్ద కుమార్తె కుమారుడు కోసము ఇప్పుడు సహోదరుల సాక్ష్యం చెప్పింది. ఏదైతే వాళ్ళకి దేవుని సన్నిధికి వచ్చి దేవునిని విరిగి మళ్ళీ వెనక్కి తిరిగినప్పుడు వాళ్ళకు కలిగే బాధ శోధనలు వాళ్ళకి ఏమవుతుందో కానీ ఈమె తలడిల్లిపోతుంది.
సకాలంలో వాళ్ళు కూడా దేవుని వెరిగి దేవుని సన్నిధికి రావాలి. వాళ్ళకి ఎటువంటి ఇరుకు ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా దేవుని సన్నిధిలో దేవుడు తీసివేస్తాడని మనకి విశ్వాసము, వాళ్ళకి తీసివేస్తాడని వాళ్ళకి విశ్వాసమే కానీ అవి మళ్ళీ వెనకం చేసి మళ్ళీ లోకములోకి వెళ్ళిపోవటం జరుగుతుంది కనుక రాబోయే కాలంలో వాళ్ళు కూడా దేవుని సన్నిధిలో మరొక తరములో వచ్చే సంవత్సరము అలాగే ఈ సంవత్సరంలో మళ్ళీ కూటం ఉంది కనుక వాళ్ళు కూడా సాక్ష్యం చెప్పాలని మీరు అందరూ కూడా వాళ్ళ కుటుంబం మారబడాలని మారాలని కూడా మీరు ప్రార్థన చేయండి. అలాగే ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి వచ్చినప్పుడు అలాగే విశ్వాస అయిన వారికి, సేవకులకి, పరిచర్య చేస్తున్న బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. అలాగే మీ అందరికీ నా వందనాలు.